కరాటే ఆత్మరక్షణతో పాటు శారీరక దారుఢ్యం, ఆరోగ్య పరిరక్షణకు దోహదంగా ఉంటుందని గోదావరిఖని ఏసీపీ మడత రమేష్ తెలిపారు. ఎన్టీపీసీ టీవీ గార్డెన్లో ఎస్టీఎఫ్ ఆధ్వర్యంలో ఆదివారం అరవై ఎనిమిదవ స్కూల్ గేమ్స్ ఫెడరేషన్ రాష్ట్ర స్థాయి కరాటే సెలక్షన్స్ నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఏసీపీ హాజరై కరాటే విద్యార్థులను ఉద్దేశించి మాట్లాడుతూ, శారీరకంగా దృఢంగా ఉంటే మానసికంగా కూడా ఉత్సాహంగా ఉంటారని, కరాటే ద్వారా అది సాధ్యమవుతుందని తెలిపారు. ఆటలలో ఎప్పుడు గెలుపు ఓటములపై ఆలోచించకుండా ఆటల్లో మెలకువలపై దృష్టి సారించాలని సూచించారు. ఈ రోజుల్లో చిన్న విషయాలకు కూడా పిల్లలు ఆత్మహత్యలకు పాల్పడుతున్నారని, అందుకే మానసికంగా దృఢంగా ఉన్నప్పుడే అలాంటి ఆలోచనలకు దూరంగా ఉండగలుగుతారని తెలిపారు. ప్రతి ఒక్క విద్యార్థి, యువత ఏదో ఒక ఆటలో రాణించాలని కోరారు.
ఇంజనీర్ కావాలనుకుంటాం, డాక్టర్ కావాలనుకుంటాం, లేకుంటే ఇంకేదో ఛాంపియన్ కావాలనుకుంటాం, మనం కాలేకపోవచ్చు. అట్లానే ఇప్పుడు మన పిల్లలు నేను అది కావాలనుకుంటాను, ఇదే కావాలని కూడా దయచేసి ఒత్తిడి చేయొద్దు. మీరు వాళ్ళకున్న ఇంట్రెస్ట్ ఏదైతే ఉందో దాన్ని ప్రోత్సహించండి. వాళ్ళకున్న ఉత్సాహం, వాళ్ళకున్న అవకాశాలు ఏంటి, వాళ్ళకున్న పరిమితులు ఏంటి, వాళ్ళకున్న ఎబిలిటీ ఏంటిదో కూడా ఇది తల్లిదండ్రులు గుర్తించి చదువులో కానీ మిగతా దాంట్లో కానీ ప్రోత్సహిస్తే మనం అనుకున్న దానికంటే కూడా వాళ్ళు ఎక్కువ రాణిస్తారు. అది తల్లిదండ్రులు గుర్తించాల్సిన అవసరం. రెండోది పిల్లలు, మీరు యాక్చువల్గా మీతోటి నేను ఎందుకు ఇంతగా మాట్లాడాలనేటువంటి కోరిక ఉంది అంటే, sound mind in sound body అని ఒక సామెత ఉంటుంది. ఒక సౌండ్ మైండ్ అంటే మనకు మంచి సైకలాజికల్గా స్ట్రాంగ్ ఉండాలంటే బాడీ కూడా స్ట్రాంగ్ ఉండాలి, మన శారీరక దృఢత్వం కూడా స్ట్రాంగ్ ఉండాలి. శారీరక దృఢత్వం ఉంటేనే మానసికంగా కూడా మనం దృఢత్వంగా ఉంటాం, గట్టిగా ఉంటాం. ముఖ్యంగా ఈ మనకు ఆటలు ఏం నేర్పుతాయంటే ఊరికే గెలుపోవటములు కాదు. ఆటలు మనకు నేర్పేది ఏంటంటే ఒక జీవిత పాఠం నేర్పుతుంది. ఏం నేర్పుతుంది అంటే గెలిచినా కానీ ఇప్పుడు గెలిచిన వాళ్ళు సంతోషంగా ఉంటారు, ఓడిపోయిన వాళ్ళు ఆ క్షణం మాత్రమే బాధపడతారు. మళ్ళీ ఓడిపోయిన రెండవ నిమిషం నుంచి మళ్ళీ గెలుపు కొరకు ప్రయత్నం చేస్తారు. అది మనకు జీవితం నేర్పుతుంది. మన జీవితంలో మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే ఓటమి ఓటమి అక్కడితోటి ఆగిపోదు, మళ్ళీ వెంటనే రెండవ నిమిషం నుంచే మళ్ళీ గెలుపు కొరకు ప్రయత్నం చేస్తాం. ఆ స్ఫూర్తిని మనకు ఆటలు ఇస్తాయి. అదేవిధంగా మనం ఇట్లాంటి ఆటల లోపల ఆటల లోపల మనం గెలుపోటములతోటి తీసుకున్నట్టయితే కనుక దీన్ని మనం జీవితాన్ని కూడా అన్వయించుకోవచ్చు. రేపు ఏదైనా జీవితం నన్ను ఏదో అని చెప్పేసి ఏడ్చుకుంటూ పోవడం కాకుండా ఒక మానసిక శారీరక దృఢత్వాన్ని మీరు సంపాదించుకోవడం లోపల ఇట్లాంటి గేమ్స్ మీకు బాగా ఉపయోగపడతాయి. అంటే మీకు చదువులోనూ అకాడమిక్లోనూ కెరియర్లోనూ కాకుండా వ్యక్తిగతంగా కూడా. ఇప్పుడు మీరు పోతా ఉన్నారు, మీరు పోతుంటే ఎవడో ఒక పోకి ఒక అమ్మాయిని ఏదో అంటూ ఉంటారు, మీరు చూసి మామూలు అప్పుడైతే నాకెందుకు లేని భయపడి వెళ్ళిపోతారు. ఎందుకంటే వాడు ఏమంటాడో ఏం కథ, కొడతాడు కావచ్చు, తిడతాడు కావచ్చు, ఏమని అంటాడు. కానీ ఇప్పుడు మీకు టెక్నిక్ తెలుసు, ఎదుటోని ఎట్లా పడేయాలనే టెక్నిక్ మీకు తెలుసు. తెలుసా?
జిల్లా నుండి వచ్చిన విద్యార్థులు, వాళ్ళ జిల్లాలను రిప్రజెంట్ చేస్తున్న విద్యార్థులు, అలాగే వారికి తోడుగా వచ్చిన గైడ్ టీచర్స్, ఆ, తర్వాత కోచెస్ వీళ్ళందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తూ, ఏ ఆట అయినా కూడా ఒక యూనిటీని, ఒక స్పిరిట్ను కలుగజేస్తుంది. దాంట్లో భాగంగానే ఈరోజు మీరంతా కూడా మీ జిల్లాలలో ప్రతిభను చూపి ఇప్పుడు రాష్ట్ర స్థాయికి ఇక్కడికి రావడం జరిగింది. ఇక్కడ కూడా మంచి ప్రతిభ ఉన్న విద్యార్థులను సెలెక్ట్ చేసి నేషనల్ వైడ్ పంపడం జరుగుతుంది. ఆ నేషనల్ వైడ్లో కూడా తెలంగాణను రిప్రజెంట్ చేస్తూ మంచి ప్రతిభను చూపెట్టి మన రాష్ట్రానికి కూడా ఒక మంచి పేరు తేవాలి.
Tanushree Yadav. Tanushree Yadav.
అనంతరం కరాటే పోటీల్లో విజయం సాధించిన వారికి సర్టిఫికెట్లను అందజేశారు. ఈ కార్యక్రమంలో S G F state adviser Satyanarayana, secretary Srinivas, దిశో సురేష్, బేటా అధ్యక్షులు Surender, state vice president Shobharani, J S K Tagarapu Shankar, జిల్లా సెక్రటరీ కరాటే శ్రీనివాస్, సురేష్, శంకర్, రాము తదితరులు పాల్గొన్నారు.